హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్ని. ఈరోజు మీ ముందుకి పిల్లర్లు ఓవర్లాప్ రాడ్డు ఎలా చేసుకోవాలి, ఎంత జాయింట్ చేయాలి, గుట్టీలు ఎలా కొట్టుకోవాలి అనేది నేను మీకు చెప్పాలని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఈ చేస్తున్నటువంటి చిన్న ప్రయత్నాన్ని మీరేం చేస్తారంటే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుంది. మీరు లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. షేర్ చేయండి, తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుంది. కామెంట్ చేయండి, డౌట్లు అడగండి, నేను మీకు డౌట్లు మీరు కామెంట్ రూపంలో మీకు మీకు నేను రిప్లై ఇవ్వగలను. తర్వాత ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, చూసినటువంటి వీడియో మీకు నచ్చితే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది గుట్టీలు కొడుతూ కొట్టిపిస్తున్నాను. ఈ కొడుతున్నటువంటి rod twenty mm rod. Twenty mm రాడ్కి joint overlap మూడు ఫీట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూడు ఫీట్లు పెట్టుకోవాలంటే మీటర్ పెట్టుకోవాలి, మూడు ఫీట్లు పెట్టుకోవాలి. అయితే మూడు ఫీట్లు కాడ గుట్టి కొట్టేయాలన్నట్టు కంపల్సరీ. గుట్టి కొడితే ఆ రాడ్ అనేది కరెక్ట్గా జాయింట్ అనేది మన మూల మీద కొంట రాడ్ మీద రాడ్ కరెక్ట్గా కూర్చుంటుంది. కూర్చున్న దానివల్ల ఏంటంటే దానికి స్ట్రెంత్, దాని బలం దానికి వస్తుంది అన్నట్టు ఫ్రెండ్స్. ఇది చేస్తున్నటువంటి ప్రయత్నం చూడండి. అలాగే అందరికి తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి. అలాగే మన సిక్స్టీన్ రాడ్ ఎంఎం ఉంటుంది కదా, సిక్స్టీన్ సిక్స్టీన్ ఎంఎం రాడ్. అయితే ఆ రాడ్కి మనకి రెండున్నర ఫీటు కొట్టుకోవాలి ఫ్రెండ్స్. రెండున్నర ఫీటు ఓవర్లాప్ కొట్టుకుంటే కట్టుకుంటే సరిపోతుంది. అంటే దానికి గుట్టి కూడా రెండున్నర కొట్టుకోవాలి. గుట్టి అంటే చిల్లు ఇట్లా కొంచెం రాడ్ లేపి ఇట్లా బెండ్ వస్తుంది, చూశారు కదా, అట్లా కొట్టుకోవాలన్నట్టు. చాలామంది కొట్టకుండా అలాగే కట్టేస్తూ ఉంటారు, కొంతమంది కట్టిస్తూ ఉంటారు. కట్టిస్తున్న వాళ్ళైతే సంతోషం, కొట్టిన వాళ్ళైతే ప్లీజ్ ఏమనుకోవద్దు, రాడ్లు గుట్టి కొట్టుకొని కొడితే మంచిది ఫ్రెండ్స్, నా సజెషన్ అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు లక్షల కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుంటారు కదా, మనమే నమ్మకంతో వాళ్ళు ఉంచుతారు. ఉంచినప్పుడు ఏంటంటే మనం కూడా ఆ పని అంతే చేస్తే మంచిదని నేను చిన్న సజెషన్ ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇదిగో రింగులు రింగులు మేము ఎలా కొట్టాము అంటే అందరూ అట్నే కొడతారు, కానీ రింగులు అనేది గ్యాప్ అనేది ఇంచున్నర ఇంచున్నర అనేది కంపల్సరీ ఉండాలి. ఇంచున్నర ఉంటుందంటే మాలు పిల్లరు కవరింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు ఫ్రెండ్స్. అలాగే మనం ఆ ట్యాంకీ కనిపిస్తుంది కదా, అది మనకి వాటర్ ట్యాంకీ. అది వాటర్ ట్యాంకీ ఏం చేసామంటే టెన్ ఎంఎం వేసినాము అడ్డంలో, పొడుగులు ఎయిట్ ఎంఎం రాడ్ వేసినాము. అది దాని మీద ట్రాలీలు వస్తాయని చెప్పారు, అందుకోసం ఏం చేయాలి ట్వెల్వ్ ఎంఎం రాడ్లు కూడా ఎక్స్ట్రా బార్లుగా వేసి కట్టాము. అయితే స్లాబ్ ఆరు ఇంచులు మందం పోసాం ఫ్రెండ్స్. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మనం ఓవర్లాప్ చేస్తాం కదా రాడ్లు, ఆ ఓవర్లాప్ రాడ్ అనేది మనం ఇంతకుముందు జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ అనేది ఫ్రెండ్స్ మనకి రెండు జాయింట్లు ఒక షార్ట్ ఉండకుండా చూసుకోవాలి. రెండు జాయింట్లు చూడండి, ఒక రాడ్లు కొన్ని కిందికి కొన్ని మీదికి పెట్టాం కదా, ఆ రాడ్లు అనేటివి ఏంటంటే ఒక జాగాలో లేకుండా చూసుకోవటం చాలా మంచిది. ఎందుకంటే ఆల్టర్నేటివ్ ఉంచాలి రాడ్లు ఎప్పుడైనా ఒకటే జాగాలో జాయింట్ చేస్తే లోడ్ పడుతుంది అన్నట్టు. అందుకని జాయింట్ వచ్చిన జాగాలో ఫుల్ రాడ్ ఉంటుంది, పైన ఇంకా జాయింట్ వచ్చిన జాగాలో కూడా ఫుల్ రాడ్ ఉంటుంది అన్నట్టు పక్కన. దానివల్ల ఏంటంటే బలం ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ గుట్టి అనేది అలా ఉంటుంది. ఆ తర్వాత ఫ్రెండ్స్ మనం మనం ఏం చేస్తామంటే తర్వాత రింగులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, రింగులు అనేటివి మనం పిల్లర్కి ఆరు ఇంచులకు ఒక రింగు కట్టుకోవాలి ఫ్రెండ్స్. చాలామంది ఏడు ఇంచులకి ఎనిమిది ఇంచులకి అట్లా వేస్తారు. కొన్ని పిల్లర్లు డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది కదా, డిస్టెన్స్ ఎక్కువ ఉన్న దానివల్ల ఏమవుతుందంటే లోడ్ అనేది పిల్లర్ల మీద పడుతుంది. అయితే మనం ఏం చేయాలంటే మనం పిల్లర్కి రింగ్ సైజ్ సెంటర్ వచ్చేసి మనం ఆరు ఇంచులకు ఒక రింగ్ వేసుకుంటే మంచిది. ఇంకా జాయింట్లు వచ్చిన కాడ ఇంకా ఐదు ఇంచులకి వేసినా కూడా ఇంకా మంచిది ఫ్రెండ్స్. ఇది నా సజెషన్. మీరు ఇంటి ఓనర్లు చూస్తున్నా కానీ మనం మామూలుగా మనం మేస్త్రులు మనం చూస్తున్నా కానీ సజెషన్ అంటే దానికి తగ్గట్టు రేట్లు ఇస్తారా ఇయ్యరా అనేది మనం మాట్లాడుకొని చేసుకోవటం మంచిది. రేట్లు ఎట్లా ఇయటానికి వెనకాడతారు, మోసం చేసేటోళ్ళని నమ్ముతారు కానీ ఫ్రెండ్స్, అలాగని మనం పని కూడా మనం తప్పు చేయలేం కదా ఫ్రెండ్స్, అదేమో ఉన్నది ఫ్రెండ్స్. ఓకే, అలాగే తర్వాత మనం పిల్లర్లు కడతాం కదా, కట్టేటి అనేటి అన్నీ మనం డబాల్ టాకాలు వేసుకుంటాం మంచిది. తర్వాత ఫ్రెండ్స్ నేను మీకు చెప్పబోయేది ఏంటంటే ఈ మనం చేస్తున్నటువంటి పని మనతోటి ఆగిపోకుండా ఇంకొకరికి ఉపయోగపడాలన్నట్టు. అది ఇంకొకరికి ఉపయోగపడాలంటే తెలియని వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు కదా, వాళ్ళు ఏంటంటే కొంతమంది తెలిసి తెలిసిన వాళ్ళు ఉంటారు వర్క్, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. తెలియని వాళ్ళకి ఏంటంటే వీడియో ఉపయోగపడటం ఎంతన్నా మంచిది. అంటే చూస్తే తెలుసుకుంటారు అన్నట్టు, ఓహో ఇలా ఉంటుంది కదా అని. ఇలా రేపు తెలియని వాళ్ళు ఎవరు ఉండలేరు కానీ ఏదో చేస్తున్నటువంటి చిన్న ప్రయత్నం ఫ్రెండ్స్, నేను చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మీరు సపోర్ట్. అలాగే మనం ఫ్రెండ్స్ మనం చేస్తున్నటువంటి వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ చేయడం షేర్ చేయట్లేదు. నేను ఒక పని చేసేటువంటి మేస్త్రిని, తర్వాత కాంట్రాక్టర్ని, చాలామందికి వీడియోలు ఉపయోగపడాలో తెలియని పని మనం తెలియజేయాలని ఒక ఆశపడి వీడియోలు చేస్తున్నాను. అలాగే మన ఛానల్ అనేది మనం రీచ్ కావాలంటే మీరు ఎక్కువ చూస్తేనే మన పని వాళ్ళు వీడియోలు రీచ్ అవుతాయి. మన పనివాడి పని వాళ్ళ యొక్క వీడియోలు చాలామంది చూడటానికి ఇష్టపడరు కానీ ఫ్రెండ్స్, పనిచేస్తున్నటువంటి బిడ్డల కష్టాన్ని కొంచెం గుర్తించి మీరు ఈ వీడియోని చాలామందికి షేర్ చేస్తే చూస్తారు ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది సెప్టీ ట్యాంక్కి సైడ్లో సెప్టీ ట్యాంక్కి కట్టిపిస్తున్నాము. అయితే ఆ వర్క్ కూడా ఇప్పుడే నడుస్తూ ఉంది. ఆ సెప్టీ ట్యాంక్లో ఇక్కడైతే రెండు వాల్స్ వస్తాయి, కింద ఒక డ్రాప్ వస్తుంది, కింద ఒక గోడ వస్తుంది. ఇక్కడ గోడ కట్టించాను నేను కింద. అయితే పైపులు కూడా మళ్ళీ జాయింట్ ముక్కలు కూడా వేయించాను ఫ్రెండ్స్.